Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు నేను మీకు క్యాప్సికంతో మంచి ఫ్రై రెసిపీని ఈజీగా, టేస్టీగా, పిల్లలు కూడా ఇష్టపడేటట్లు మంచి రెసిపీని మీతో పరిచయం చేస్తున్నాను. ఇది చాలా సింపుల్గా ఉంటుంది. మనం ఏదైనా సైడ్ డిష్గా అంటే పప్పులోకి, సాంబార్లోకి, చారులోకి, ఎందులోకైనా కూడా ఈ రెసిపీని మంచిగా చేసేసుకోవచ్చు. ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. సో ఈ రెసిపీ ఎలా చేయాలో చూసే ముందు వీడియోని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని please like, share and subscribe to our channel. ఛానల్కి మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, అందుకే రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు గనక లైక్ చేసి సపోర్ట్ చేశారంటే, సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మళ్ళీ మంచి మంచి వీడియోస్తో నేను వస్తానన్నమాట ముందుకి. ముందుగా అయితే ఈ క్యాప్సికమ్ని నీట్గా వాష్ చేసి లోపల గింజలన్నీ తీసి ఈ విధంగా స్క్వేర్గా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద ముక్కలు. బేసన్ని వాడుతున్నాను అనమాట, అంటే శనగపిండి, మంచి క్వాలిటీ ఉన్న శనగపిండి తీసుకుంటున్నాను ఇక్కడ. సో మీరు మిల్లు పట్టించుకున్న శనగపిండి అయినా పర్లేదు, మెత్తగా నీట్గా ఉండాలన్నమాట, సాఫ్ట్గా శనగపిండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కిన తర్వాత ఈ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ శనగపిండి వేసి సన్న సెగ మీద మంచిగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఎంతవరకు రోస్ట్ చేసుకోవాలంటే కొద్ది కలర్ చేంజ్ అవ్వాలి, మంచి వాసన వస్తుంది అనమాట, కమ్మటి వాసన, అంతవరకు వేడి చేసుకోవాలన్నమాట. ఎక్కువ తిప్పకుండా ఉన్నామంటే అడుగునంటేస్తుంది అనమాట, మాడిపోతుంది. కొద్ది చూసుకోండి దగ్గరుండి, ఒక 2 నిమిషాలు, 1 minute to 2 minutes పడుతుంది అనమాట. సో వేగిన తర్వాత మంచిగా ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ ప్యాన్ ఉంది కదా, ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా శనగపిండి, ఒకసారి క్లాత్తో కానీ ఈ విధంగా టిష్యూతో కానీ క్లీన్ చేసేసుకొని మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టి ప్యాన్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఈ రెసిపీ స్టార్ట్ చేయాలి. సో ఫస్ట్ అయితే తాలింపు వేసుకోవడానికి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కర్రీ కన్నా కూడా, మనందరికీ తెలిసిన విషయమే కదా. ఫ్రైకి పోలిస్తే నేను వేసే ఆయిల్ చాలా తక్కువనే చెప్పుకోవాలి. ఇందులో 1 స్పూన్ తాలింపు గింజలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. కొద్దిగా ఇంగువ వేసుకోండి, మంచి ఫ్లేవర్ చాలా బాగుంటుంది, డైజెషన్ శక్తి కూడా పెరుగుతుంది అనమాట. కాస్త అన్ని వేగిన తర్వాత కరివేపాకు వేసి చిటపటలాడించాలి. సో కరివేపాకు వేగింది అన్నప్పుడు ఇందులో ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ పీసెస్ని కూడా వేసేసుకోవాలి. కొద్దిగా దూరంగా ఉండండి, ఎందుకంటే క్యాప్సికంలో వాటర్ ఉంటుంది కదా. సో కొంచెం చిటపటలాడిద్ది, ఒకసారి అలా కలిపేసి ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఒకవేళ మనకి తొందరగా మగ్గాలంటే కనుక కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మగ్గు పెట్టండి. కొంచెం త్వరగా మగ్గాలంటే మూత పెట్టుకోండి, ఒక 2 నిమిషాల్లో మగ్గిపోతుంది అనమాట. మధ్యలో అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. సిమ్లో మూత పెట్టి సన్న సెగ మీద మగ్గు పెట్టాలన్నమాట. ప్రతి హాఫ్ మినిట్కి ఒకసారి కలుపుతూ ఉండండి. ఈ విధంగా మంచిగా మగ్గిపోతుంది అనమాట. ఒక 2, 3, 4 నిమిషాల్లో చక్కగా ఈ విధంగా మగ్గిపోయినప్పుడు సో ఇందులో వేసుకునే స్పైసెస్ అన్నీ ఏముంటాయో నేను సింపుల్గా చూపిస్తా చూడండి.
సో ఈ విధంగా మంచిగా మగ్గిపోవాలి, కలర్ చేంజ్ అయ్యి సాఫ్ట్ అయిపోవాలన్నమాట. చాలా తేగుళ్ళలాగా అయిపోకూడదు, అంటే సాఫ్ట్గా మెత్తగా మాదిగా క్రంచీ ఉంటేనే బాగుంటుంది క్యాప్సికమ్. ఇందులో అయితే నేను చేసుకున్న హోమ్ మేడ్ కొబ్బరి కారాన్ని వేస్తున్నాను, చాలా కమ్మగా ఉంటుంది. సో నేను ఇక్కడ అయితే 3 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. కారం అయితే అవ్వదు, కమ్మగా ఉంటుంది. ఇందులో కొన్ని పప్పులు కూడా యాడ్ చేశాను. సో ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న శనగపిండిని కూడా వేసుకున్నాను అనమాట. సో ఈ కొబ్బరి కారం మీరు చేసుకోవాలనుకుంటున్నారా అన్ని ఫ్రైస్కి, నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను ఛానల్లో, ఒకసారి చూడండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒక్కసారి అన్ని కలిపేసిన తర్వాత మంచిగా మిక్స్ అయిపోయి అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయటమే, లేదంటే కింద అడుగంటేస్తుంది అనమాట. సో ఇంతే సింపుల్గా ఉంది కదా క్యాప్సికమ్ ఫ్రై. కర్రీ లేనప్పుడు పొడి కూరల్లో కూడా కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేడివేడి అన్నంలో ట్రై చేయండి. Thanks for watching.